Welcome to Praja Prakasam News. పిన్నెల్లిని arrest చేసేందుకు హైదరాబాద్ చేరుకున్న పోలీసులు తక్షణమే అరెస్ట్ చేయాలని డీసీపీకి ఎన్నికల కమిషన్ నుండి ఆదేశాలు. బృందాలుగా విడిపోయి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం గాలిస్తున్న పోలీసులు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం.
పూర్తి వివరాల్లోకి వెళ్తే రెంటచింతల మండలంలోని పాల్వాయి గేటులో ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుండగా అక్కడికి టీడీపీకే ఎక్కువ ఓట్లు పోలవుతున్నాయని, తనకు ఓట్లు వేయడం లేదన్న అక్కసుతో పిన్నెల్లి బరి తెగించారు. గ్రామంలోని రెండు వందల రెండవ నెంబర్ పోలింగ్ బూత్లోకి ప్రవేశించి ఈవీఎంను ఎత్తి నేలకు కొట్టేశారు. అడ్డుకుపోయిన టీడీపీ ఏజెంట్పై ఆయన ఆయన అనుచరులు దాడి చేశారు. అలాగే మరో ఏడు పోలింగ్ కేంద్రాల్లోని పిన్నెల్లి ఈవీఎంలు ధ్వంసం చేశారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి.